ఆయన మాట్లాడడమే పెద్ద చెవులో క్యాబేజీ పెట్టినట్టు ఉంటది. శాంతి భద్రతల గురించి ఆయన మాట్లాడడం ఏంటండి? బుర్రబన్నేసే మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన నిజంగా ఆయన ఉంటేనే శాంతి భద్రతలకు కరువు వస్తున్నాయి మాకు అక్కడ. యాక్చువల్ గా మొన్న వచ్చి ఒక మాట అన్నాడు, ఎవరైతే మర్డర్కి ప్రేరేపించిన కూడా తీసుకెళ్లి జైల్లో వేయాలట. అదే కనుక జైల్లో వేసేయాల్సిన పరిస్థితి వస్తే ఫస్ట్ వేయాల్సిన జగన్మోహన్ రెడ్డిని వేయాలి. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎవరు చేతులన్నీ ఎవరి వైపు చూపిస్తున్నాయో దేశం మొత్తం మీద చేతులన్నీ, ఇంక్లూడింగ్ వివేకానంద రెడ్డి గారి కూతురు చేయి కూడా ఎటువైపు చూపిస్తుందో మనందరికీ తెలుసు. అటువంటిది అలాంటి వాళ్ళు ఈ రోజు వాళ్ళ కింద గురువింద కింద కింద మచ్చలు తెలియదంట ఎవరికైనా. వాళ్ళ కింద ఉన్న మచ్చల గురించి మాట్లాడడం అనేసి ఏమండి మాట్లాడుతున్నారు శాంతి భద్రతల గురించి. ఇదే రాజమండ్రిలో దిశ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్ రోజు ఒక అమ్మాయిని గ్యాంగ్ రేప్ జరిగి అదే రోజు సాయంత్రం తీసుకొచ్చి ఆటోలో వదిలేసి వెళ్ళిపోయిన సంఘటన మీరు ఎవరైనా మర్చిపోయారా? ఇక్కడ ఉన్న రాజమండ్రి ప్రెస్ ఎవరైనా మర్చిపోయారా? ఆ రోజు మీరే కవర్ చేశారు, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా మీ వాళ్ళే. మళ్ళీ అమ్మాయిని మేము అందరం కూడా చూడటానికి వస్తే ఆ రోజు మమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేశారు. ఈ రోజు మేము ఎక్కడా కూడా ఆపట్లేదే. నంద్యాల వెళ్తానన్నాడు, వెళ్ళాడు. తర్వాత మనం వినుకొండ వెళ్తానన్నారు, వెళ్ళాడు. వాళ్ళ ఎమ్మెల్యే ఈవీఎం బాక్సులు పగలగొట్టిన ఎమ్మెల్యేని చూడటానికి వెళ్తాను అన్నాడు, వెళ్ళాడు. మేము ఎక్కడా కూడా ఫోర్స్ పెట్టట్లేదు, ఎక్కడా కూడా మిమ్మల్ని ఆపే ప్రయత్నం కూడా చేయట్లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎక్కడికైనా వెళ్తారంటే వెళ్ళండి అని చెప్తున్నాం. అక్కడికి వెళ్ళి వాళ్ళు డిబేట్ అవుతున్నారు అంతే. మొన్న వెళ్ళాడు అక్కడికి, అక్కడ మన నంద్యాల వెళ్ళారు. నంద్యాల వెళ్ళిన తర్వాత అక్కడ మాట్లాడిన మాటలు కూడా ప్రజలు ఈ రోజు గ్రహిస్తున్నారు. వెళ్ళి వాళ్ళ కార్యకర్త ఎవరైతే చనిపోయారో చనిపోయారని అంటున్నాడో ఆయన ఆయన పరామర్శించి వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం చేసి రావాలి బ్యాక్కి. అవేమి జరగవు. అక్కడికి వెళ్ళి నేనుంటే అమ్మఒడి ఇచ్చేవాడిని, నేనుంటే రైతు భరోసా ఇచ్చేవాడిని, నేనుంటే అది ఇచ్చేవాడిని, నేనుంటే ఇది ఇచ్చేవాడిని ఏకపాట పాడుతున్నాడు. అది అందరం చూస్తూనే ఉన్నాం. అంటే సందర్భాన్ని బట్టి కూడా మాట్లాడడం చేతకాక ఏది పడితే అది మాట్లాడే పరిస్థితిలో ఈరోజు ఆ పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారండి. అది ఆయన నైజం అంతే. ఆయన భద్రత ఎక్కడ కుదించాం, మీరు నేను వెళ్దాం పదండి ఒకసారి. ఆయనకి ఎంత భద్రత ఇచ్చామో మేము చెప్తాం. ఎక్స్ సీఎం గా ఆయనకి ఇవ్వాల్సిన జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఆయనకి ఇచ్చాం. ఎక్కడెక్కడ ఆయన కావాలని తొమ్మిది వందల ఎనభై మందిని పెట్టడం అంటే తొమ్మిది వందల ఎనభై మంది అంటే ఒక గ్రామంలో ఓటర్లు అండి. తొమ్మిది వందల ఎనభై మంది పోలీసుల్ని ఈరోజు దగ్గర దగ్గర స్కార్సిటీ దగ్గర దగ్గర ఇరవై వేల మంది పోలీసులు ఈరోజు స్కార్సిటీ ఉంది మాకు. అందులో తొమ్మిది వందల ఎనభై మందిని ఒక క్యాండిడేట్ కి మేము రక్షణ పంపించాలి. దేనికి రక్షణ? ఈరోజు ఆయన దేనికి భయపడుతున్నాడు అంటే నాకు ఎక్కడో చిన్న డౌట్ కొడుతుంది. ఏంటంటే ఈయన అప్పుడు కూడా అప్పుడు పోలీసులను అడ్డం పెట్టుకుని పరదాలు కట్టుకొని చెట్లు నరికించేసుకొని ఆ భద్రతా వలయంలో తిరగడం అలవాటు అయిపోయింది. ఈ రోజు నిజంగా కనుక బయటకు వస్తే ప్రజలు ఏమైనా తంతారని భయపడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? అందుకే తొమ్మిది వందల ఎనభై మందిని సెక్యూరిటీ అడుగుతున్నాడు ఈ రోజు. దేనికి అడగాలి తొమ్మిది వందల ఎనభై మందిని సెక్యూరిటీ? నేనేమంటానంటే as per rule, as per norms ఒక ఎక్స్ సీఎంకి ఇవ్వాల్సిన సెక్యూరిటీని ఇచ్చాం. బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఇస్తున్నాం. ఇప్పుడు ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వెళ్తే సఫారీ ఇస్తారు బుల్లెట్ ప్రూఫ్. కావాల్సిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అడగండి మీరు. అదే అందుకే ఫార్చునర్ కానీ సఫారీ కానీ ఏదో ఒకటి ఇస్తారు అక్కడ.
ఆయన దగ్గర సంథింగ్ ఇంకొకటి ఏదో ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి, bullet proof vehicles. So overall గా చెప్పాలంటే ఆయన భద్రతను ఎక్కడా కూడా ఎవ్వరూ తగ్గించలే. ఆయనకి ఆయన ఫీల్ అయిపోతున్నాడు, చుట్టూ కనిపించకపోయేసరికి, పోలీసులు కనిపించకపోయేసరికి ఆయనకి ఆయన ఫీల్ అవుతున్నాడు అలా, అంతే. అంటే క్వాలిఫికేషన్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు క్వాలిఫికేషన్ వాళ్ళకి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక్క రిక్రూట్మెంట్ అయినా జరిగిందా? ఎప్పుడు జరగలేదు. అది రెండు వేల పదిహేడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోనే పోలీసుల రిక్రూట్మెంట్ అనేది జరిగింది. తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా జరగలేదు. ఇప్పుడు మేము తర్వాత దాన్ని త్వరలో అది నోటిఫికేషన్ ఇచ్చి క్లియర్ చేసేదానికి మేము అందరం కూడా సమాయత్తం అవుతున్నాం. మీరు చెప్పాలి దిశ చట్టం ఉందో లేదో.
మీరు తీసేసారని చెప్పారు చాలా
మేం తీసేయలేదండి బాబు, అసలు చట్టమే లేదు, మేం తీసేయడం ఏంటి?
బోర్డులన్నీ కూడా బోర్డులు అలాగే ఉన్నాయి, వాటిని మార్పులేదు.
బోర్డులు మార్చేస్తా ఉంటా దిశ పోలీస్ స్టేషన్ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనుకోండి, రాగానే ఎక్కడ పసుపు కనిపించిందంటే నీలం వేస్తుంది, రాగానే ముందు వాళ్ళ బొమ్మలు తీసి వాళ్ళ బొమ్మలు పెట్టుకుంటారు, అదే సర్వేరాల మీద బొమ్మలు పెట్టుకున్నట్టుగా. మేము ప్రజాధనాన్ని వృధా చేయడానికి కాదు, స్లో స్లోగా అన్ని చేస్తాం. దిశ పోలీస్ స్టేషన్స్ కూడా మార్పు చేసి మహిళా పోలీస్ స్టేషన్స్ ఇంతకు ముందు ఎలా ఉండేదో మహిళా పోలీస్ స్టేషన్ కింద కన్వర్ట్ అవుతుంది. మేము ఆ రోజు చెప్తున్నాం, ఈ రోజు చెప్తున్నాం, దిశ చట్టం అని చెప్పి ఒక పెద్ద డ్రామా నడిపాడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి. డ్రామా నడిపాడు, నిజంగా చెప్పాలంటే డ్రామా నడిపాడు. ఈ రోజుకి కూడా చాలా మంది ఏమంటారంటే నా దగ్గరికి వెళ్ళి వచ్చి దిశ స్టేషన్ లో కేసు పెట్టామండి అంటారు. అది యాక్చువల్ గా మహిళా పోలీస్ స్టేషన్. ఆ దిశ చట్టమే లేనప్పుడు దిశ పోలీస్ స్టేషన్ ఎందుకు, దిశ పోలీసులు ఎందుకు? దానికి మళ్ళీ సపరేట్ ప్యాటర్న్.
మహిళా పోలీస్ స్టేషన్ కింద మారుస్తారండి.
మహిళా పోలీస్ స్టేషన్ లేనండి ఇంతకు ముందు, మేము మార్చేది కొత్తగా లేదు. మహిళా పోలీస్ స్టేషన్లు ఇంతకు ముందు కూడా అదే మహిళా పోలీస్ స్టేషన్ కొనసాగిస్తాం.
బోర్డు ఏర్పాటు చేసిన
బోర్డులు ఇమీడియట్ గా ఏర్పాటు చేస్తామండి.
వాళ్ళని వదలన్నారు కదా, స్నేహ బ్లాక్ తీసుకొచ్చి ఉద్దేశం ఉందా?
చట్టం తన పని తను చేసుకుపోతుంది, దాని గురించి మనందరం కూడా వెయిట్ చేయాలంతే.
చంద్రబాబు నాయుడు స్నేహ బ్లాక్ లో ఉన్నప్పుడు అక్కడ వసతులు లేవు,
నిజంగా యాభై మూడు రోజులు అలాంటి బ్లాక్ లో ఆయన ఉన్నారంటేనే అదే ఎమోషనల్ అయ్యామండి. ఎందుకంటే అన్ని అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఒక విజనుడ నాయకుడు, ప్రపంచంలోనే గుర్తింపు పొందిన నాయకుడు, అటువంటి నాయకుడిని ఏ తప్పు చేయకుండా అభాండాలేసి యాభై మూడు రోజులు ఆయన్ని ఇంత చెప్పాలంటే ఒక మానసికంగా కుంగదీసేటట్టుగా వాళ్ళు ప్రవర్తించిన తీరు నిజంగా ఒక ఏదంటారు కదా, వస్తుంది మాకు ఒక రోజు వస్తుంది. ఏంటండి? ఏ ఎందుకండి ఊరుకోండి.
Time waste.
Okay madam. Okay.
అమ్మా, కంప్లైంట్లు వచ్చినా ప్రాపర్ గా రియాక్ట్ అవుతారు. ఆల్రెడీ మీకు ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. ఇంతవరకు పోలీస్ సిస్టమ్ వేరు, ఇప్పుడు పోలీస్ సిస్టమ్ వేరు. ఇంతవరకు పోలీస్ సిస్టమ్ లో మీరు అనుకున్నట్టు వాళ్ళు ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఈ టూ మంత్స్ నుంచి మీరు పోలీసులు అబ్జర్వ్ చేయండి. ఎవరైతే ఫిర్యాదుదారులు వస్తున్నారో వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ ఫిర్యాదు అందుకునేటట్టుగానే ఉంటది. ఎక్కడైనా అటువంటి పరిస్థితులు లేకపోతే మాత్రం మేము చర్యలు తీసుకుంటాం.